పెందుర్తి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ hospital సమావేశ మందిరంలో హాస్పిటల్ డెవలప్మెంట్పై హాస్పిటల్ సిబ్బంది మరియు హాస్పిటల్ కార్యవర్గ సభ్యులతో సమీక్ష కార్యక్రమం నిర్వహించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు. సమావేశం అనంతరం హాస్పిటల్ కమిటీ సభ్యులుగా నూతనంగా నియమితులైన రాపర్తి శంకరానంద్ మరియు బండారు వరూధిని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ దొర ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది.
మా బృందంతో పాటు మా కమిటీ సభ్యులు అందరూ కూడా వచ్చారు. అందుకని చెప్పేసి అందరికీ పేరు పేరు నమస్కారం చెప్తున్నాను. ఈ సందర్భంగా చైర్మన్ గారిని పంచకర్ల రమేష్ బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. జూలై 7, 2025 సంవత్సరం హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ కమిటీ తరఫున సూపరింటెండెంట్గా నేను ప్రమాణం చేస్తున్నాను. నేను నా విధులు సక్రమంగా నిర్వహిస్తానని చెప్పేసి, ప్రజలకు మంచి సేవ అందిస్తానని చెప్పేసి, అందరి సహకారాలు కావాలని చెప్తూ కోరుతూ, నేను హృదయపూర్వకంగా ప్రమాణ ఖాతరు చేస్తూ సూపరింటెండెంట్గా బాధ్యత తీసుకున్నాను.
బండారు వరూధిని నేను
హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున
హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున మెంబర్గా స్వీకరిస్తూ నా యొక్క విధులు మనస్ఫూర్తిగా అందరికీ నిస్వార్థంగా అందిస్తానని చెప్పి వేదిక మీద శ్రీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
మెంబర్గా స్వీకరిస్తూ నా యొక్క విధులు మనస్ఫూర్తిగా అందరికీ నిస్వార్థంగా అందిస్తానని చెప్పి వేదిక మీద శ్రీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారు ఆధ్వర్యంలో హృదయపూర్వకంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున బాధ్యత తీసుకుంటూ మెంబర్గా ఉంటూ అందరికీ పేషెంట్లకు సక్రమంగా సేవల గురించి విచారణ చేస్తూ నా హృదయపూర్వకమైనటువంటి సేవలు అందిస్తానని సభాముఖంగా మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు పెందుర్తి హాస్పిటల్ కమిటీ ప్రమాణ స్వీకారం మరియు డెవలప్మెంట్ మీద మీటింగు. ఈ హాస్పిటల్కి చైర్మన్గా ఎమ్మెల్యే ఉంటాడు. సభ్యులుగా కొంతమందిని తీసుకుంటూ వాళ్ళందరి సర్వీసు ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి ఉపయోగపడే విధంగా సెలెక్ట్ చేశాం.
5 సభ్యులు, డాక్టర్స్, అలాగే జీవీఎంసీ నుంచి జోనల్ కమిషనరు, ఎంపీడీఓ సభ్యులుగా ఉంటారు. నేను చైర్మన్గా ఉంటూ అనునిత్యం ఈ హాస్పిటల్ ప్రజలకి మంచి సర్వీస్ ఇచ్చే విధంగా కార్యక్రమాలు చేయాలి అని చెప్పి ఈరోజు తీర్మానం చేయటం, ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అలాగే నైట్ సర్వీస్ డెవలప్ చేయటం, ఎవరైతే పేషెంట్లకి క్వాలిటీ సర్వీసు నీట్గా ఎక్కడా కూడా అంటువ్యాధులు ప్రబలకుండా, అంటువ్యాధులు రాకుండా, ఏ బ్యాడ్ స్మెల్ రాకుండా, మన ఇల్లు ఎలా పరిశుభ్రంగా ఉంచుకుంటామో హాస్పిటల్ని కూడా అంతే పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా మంచి క్వాలిటీ మెడిసిన్, క్వాలిటీ టైంలీ service ఇచ్చే విధంగా కొన్ని నిర్ణయాలు చేశాం. తప్పకుండా మా డాక్టర్లు, మా సూపరింటెండెంట్ కానీ, మా డాక్టర్లు కానీ, మా సిబ్బంది కానీ అంచనాలకు మించి పనిచేస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ, ఎవరైతే ఈ రోజున కమిటీ మెంబర్స్గా బాధ్యతలు తీసుకున్నారో రేపు ఇంకా ఇద్దరు లేక ముగ్గురు బాధ్యతలు తీసుకుంటారు. వాళ్ళందరూ కూడా రోజువారీ పర్యవేక్షణ చేయాలని, ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మీదేదో పదవిగా ఎవరి మీద పెత్తనం చేసే విధంగా కాకుండా రోజు కూడా డాక్టర్స్ కానీ సిబ్బంది పనులకు ఆటంకాలు కలిగించకుండా, చాలా చోట్ల పదవి రాగానే అది మనం చేయాలన్న ఆతృతతో ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఇది sensitive job, service oriented job. అందుకని పేషెంట్లకి డాక్టర్లకి అనుసంధానంగా ఎవరికి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు వారికి ఇచ్చుకుంటూ సర్వీస్ ఓరియంటెడ్గా మీరు పనిచేయాలని చెప్పి మా సభ్యులను కోరుతూ, వాళ్ళకు సహకరించాలని చెప్పి మా డాక్టర్ల సిబ్బందిని కోరుతూ, మనం మీరు కానీ మేము కానీ అందరం కూడా పనిచేసేది ప్రజల కోసం, ఇక్కడికి వచ్చే పేషెంట్ల కోసం అనేది మనం గుర్తెరిగి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ పనిచేస్తారని ఆశిస్తూ అందరికీ ఆల్ the best. మన టైంలో బ్రహ్మాండంగా హాస్పిటల్ డెవలప్ అయింది అని చెప్పి ప్రజలు అనుకునే విధంగా పనిచేద్దామని చెప్పి కోరుకుంటూ, ఈ హాస్పిటల్కి ఇంకా నెక్స్ట్ మీటింగ్ లోపు, మీటింగ్ వరకు ఆగక్కర్లా, మా సూపరింటెండెంట్ గారిని కోరుతా ఉన్నాను, ఇంకా ప్రభుత్వం నుంచి ఏం శాంక్షన్ కావాలి, ప్రభుత్వం నుంచి ఈ హాస్పిటల్ బాగు కోసం ఎంత పెద్ద అమౌంట్ అయినా నేను డ్రా చేస్తే తెప్పిస్తాను. మనకు సిఎస్ఆర్ గ్రాంట్స్ ఉన్నాయి కంపెనీల నుంచి. మీరు ఒకసారి డాక్టర్లు మీరు అందరూ కూర్చుని ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి ఇంకా ఎంత అమౌంట్ శాంక్షన్ చేస్తే మనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని క్లియర్ అవుతాయో ఆలోచన చేసి నాకు ఇవ్వండి. తప్పకుండా ప్రభుత్వం నుంచి కానీ, ఎన్టీపీసీ హిందూజా పవర్ ప్లాంట్ల నుంచి కానీ, ఫార్మా కంపెనీల నుంచి కానీ సిఎస్ఆర్ గ్రాంట్ ఉంది. నిన్ననే కలెక్టర్తో నాకు మీటింగ్ అయ్యింది. సిఎస్ఆర్ గ్రాంట్ కూడా పెద్ద ఎత్తున నేను తేబోతా ఉన్నాను. మీ అవసరాలు ఏమన్నా కూడా ఇమీడియట్గా ఒక వారం 10 రోజుల్లో ఇవ్వమని చెప్పి కోరుతూ అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం, ప్రజలను మన్ననలు పొందుదాం, ప్రజలకు సర్వీస్ చేసే విషయంలో రాజీ పడకుండా మీరు పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
సార్, మార్చిరీ పరిస్థితి ఏంటి సార్? మార్చిరీ వాడట్లేదు. మార్చిరీ ఎప్పుడు ఉంటుంది?
అదే మాట్లాడుకున్నాం. ఏది ఏదైతే వాడట్లేదు, ఏదేదైతే మీరు ఆపరేషన్ థియేటర్ నుంచి జనరేటర్స్ నుంచి ఎవ్రీథింగ్ ఏదేదైతే మనం డెవలప్ చేయాలో మీరన్న మార్చురీ కానీ అన్నీ కూడా ప్రిపేర్ అయ్యి రమ్మని చెప్పాను. ఈ మీటింగ్లో నిన్ననే మేము కూర్చున్నాం, మొన్న కూర్చున్నాం, ఇవన్నీ డిస్కస్ చేసాం. వారం రోజుల్లో ఈ హాస్పిటల్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్పిటల్గా రన్ చేయడానికి ఏమిటి ఏమిటి కావాలనేది చెప్పి వాళ్ళు ప్రిపేర్ అయ్యి రమ్మన్నా రాసుకుని దాన్ని పూర్తిగా రాబోయే నెల 2 నెలల్లో మేము సాల్వ్ చేస్తామని చెప్పి మాటిస్తాను.